S B I General Aarogya advanced plan ఇది మనం ఎందుకు చేసుకోవాలి? మన పిల్లలకు కానీ మనకు కానీ ఆరోగ్యం బాగాలేక లేదా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం హాస్పిటల్లో చేరితే మన దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నీ మనమే కట్టడం ఉంటుంది. బట్ మనం ఈ ప్లాన్ని తీసుకోవడం ద్వారా ఐదు లక్షల వరకు కవరేజ్ అనేది ఉంటుంది. ఇది ఫ్యామిలీలోని ఇద్దరు పెద్దలకు అండ్ ఇద్దరు చిన్నపిల్లలకు ఇది వర్తిస్తుంది. మీరు దీన్ని ఏజ్ను బట్టి అమౌంట్ని పే చేసి దీనిలోని లాభాలను పొందవచ్చు. ముందుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉండే వాళ్ళకు చూసినట్టయితే పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టినట్టయితే సంవత్సరానికి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టినట్టయితే ఐదు లక్షల వరకు కవరేజ్ బ్యాంకు వాళ్ళే భరిస్తారు. అదేవిధంగా పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టినట్టయితే పది లక్షల వరకు బ్యాంకు వాళ్ళే భరిస్తారు. Next age forty six to sixty five years వాళ్ళకి nineteen thousand nine ninety nine కట్టినట్టయితే ఐదు లక్షల వరకు, twenty four thousand nine ninety nine కట్టినట్టయితే పది లక్షల వరకు ఉంటుంది. అరవై ఐదేళ్ళ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకైతే thirty eight thousand nine ninety nine కట్టినట్టయితే ఐదు లక్షలు, forty six thousand nine ninety nine కట్టినట్టయితే పది లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. ఇది మనకు నెట్వర్క్ హాస్పిటల్స్ ఉంటాయి, దానిలో అయితే మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. బట్ నెట్వర్క్ హాస్పిటల్ కాకుండా మనం వేరే హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తే మనం వెళ్ళిన హాస్పిటల్లో ఇచ్చిన బిల్ రిసిప్ట్ ద్వారా బిల్లులో ఉన్న మొత్తం అమౌంట్ నుండి eighty five to ninety five percent వరకు మనం అమౌంట్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ అమౌంట్ అనేది థర్టీ వర్కింగ్ డేస్లో మనకు వస్తుంది. ఒకవేళ నాకు ఈ పది లక్షల కంటే ఎక్కువ కావాలి, ఈ పది లక్షల కంటే ఎక్కువ కావాలి అన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్కి అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి seventeen thousand nine ninety nine కట్టాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్ ల్యాక్ వరకు కవరేజ్ ఉంటుంది. అదేవిధంగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకు twenty thousand nine ninety nine కట్టినట్టయితే ట్వంటీ ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంటుంది. Forty six to sixty five years వాళ్ళకి మీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవి రెండు అంతే ఉంటాయి. ఇది ఫిఫ్టీన్ ల్యాక్ చూసుకున్నట్టయితే twenty nine thousand nine ninety nine కట్టినట్టయితే fifteen lakh వరకు కవరేజ్ అనేది బ్యాంకే భరిస్తుంది. అదేవిధంగా మళ్ళీ thirty four thousand nine ninety nine కట్టినట్టయితే forty six to sixty five years వాళ్ళకి thirty four thousand nine ninety nine కట్టినట్టయితే ట్వంటీ ల్యాక్స్ వరకు మనకు కవరేజ్ అనేది బ్యాంకే భరిస్తుంది. ఇది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే thirty eight thousand nine ninety నైన్కి five lakh, forty six thousand nine ninety నైన్కి టెన్ ల్యాక్ వరకు కవరేజ్ అనేది ఉంటుంది.
Eighteen to forty five and forty six to sixty five years age వాళ్ళకు ఇద్దరు పెద్దలకు మరియు ఇద్దరు చిన్న వాళ్ళకు అనేది ఉంటుంది. బట్ ఏజ్ మాత్రం చిన్నపిల్లలకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనేది దాటకూడదు. అదేవిధంగా ఈ ఫైవ్ లాక్ కవరేజ్ కాకుండా మనకు అంబులెన్స్కి కూడా పదిహేను వందలు పే చేస్తారు. కవరేజ్ కాకుండానే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అంబులెన్స్ కూడా పే చేస్తారు. ఇంకోటి మనకేంటి అంటే ఈ ప్లాన్ అనేది థర్టీ డేస్ తర్వాత నుండి మనకు వర్తిస్తుంది. మనం అమౌంట్ కట్టిన తర్వాత థర్టీ డేస్ తర్వాత నుండి మనకు వర్తిస్తుంది. ఈ ప్లాన్ని మీ దగ్గరలోని SBI బ్యాంకు వెళ్ళి చేసుకోగలరు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.